Welcome to True9 News. Kadapa జిల్లా బద్వేల్ మీడియా సమావేశంలో బద్వేల్ నియోజకవర్గ సమన్వయకర్త బసవి రమేష్ మాట్లాడుతూ జనసేన పార్టీ అధ్యక్షులు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నిధికి కోటి రూపాయలు, తెలంగాణ ముఖ్యమంత్రి నిధికి కోటి రూపాయలు ఆంధ్రప్రదేశ్ వరదల్లో ఇబ్బంది పడిన 400 పంచాయతీలకు పంచాయతీకి లక్ష చొప్పున 400 లక్షలు ఇవ్వడం జరిగింది. ఒక రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా ఉండి సొంత నిధులు ఇవ్వడం ఇలాంటి దయా కరుణ ఉంటేనే చేయగలుగుతారని, నిత్యం దేశం కోసం, రాష్ట్రం కోసం, ప్రజల కోసం ఆలోచించే ఏకైక వ్యక్తి కొణిదెల పవన్ కళ్యాణ్. రోషం లేకుండా 2019 నుంచి 2024 వరకు ఇష్టం వచ్చినట్టు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పందికొక్కుల్లాగా దోచుకున్న మాజీ ముఖ్యమంత్రి, మాజీ మంత్రులు మీడియా ముంగట కూర్చొని మాట్లాడుతున్నారు. మీ జేబులో నుంచి ఏ రోజైనా ఒక్క రూపాయి తీసి పెట్టారా? ముఖ్యంగా ఇలాంటి వరదలు వచ్చిన విపత్తులలో ఏ రోజైనా ప్రజలకు ఒక్క రూపాయి అయినా సాయం చేశారా? పోనీ ఇప్పుడు చేశాను, మీకు అసలు ఏ రకంగా మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నారు? ఏ రకంగా అధికార పార్టీని నిందిస్తున్నారు? మీరు ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ మంత్రులను, ముఖ్యమంత్రిని వదిలిపెట్టే క్వశ్చన్ లేదు అని మీరు దోచుకున్న ప్రతి రూపాయిని తీసి ప్రజల ముందు పెడతామని బసవి రమేష్ తెలియజేశారు. ఈ మీడియా సమావేశంలో అనిల్ కుమార్, వెంకట సుబ్బయ్య, సురేంద్ర, ఆదినారాయణ జన సైనికులు పాల్గొన్నారు.
మా అధ్యక్షుల వారు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు తన సొంత నిధుల్లో సొంత జేబులోంచి ఒక రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి ఉండి సొంత జోబిలోంచి దాదాపు 6 కోట్ల రూపాయలు ఈ ఫ్లడ్కు సంబంధించి, ఈ వరదలకు సంబంధించి తెలంగాణ కోటి రూపాయలు, ఆంధ్ర కోటి రూపాయలు, 400 పంచాయతీలకు 400 లక్షలు ప్రతి పంచాయతీ లక్ష చొప్పున ఇచ్చి ఆయన దయా నిర్ణయము ఎలా ఉన్నదో ఒకసారి మీరు కూడా గమనించింది ప్రజలారా. 400 పంచాయతీలు దెబ్బతిన్నాయని ఎమ్మడే గవర్నమెంట్ సొమ్మును కూడా వినియోగించకూడదు. వినియోగించినా సరే ఇప్పుడున్న కష్టాల్లో గవర్నమెంట్ దగ్గర కూడా అనుకున్నంత డబ్బులు లేదని చెప్పి ఆయన స్వయాన సినిమాలు తీసి సంపాదించిన డబ్బుల నుంచి 400 లక్షలు 400 పంచాయతీలకు ఇచ్చి ఆ పంచాయతీలో శానిటైజర్కైనా ఉపయోగపడుతుంది అని చెప్పి ప్రతి ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి ఎక్కడ ఎక్కడ ఏ పంచాయతీ దెబ్బతిన్నదో ప్రతి పంచాయతీకి ఈ డబ్బు నిన్న చేర్చడం జరిగింది. ఎవరైనా ప్రజలారా ఒక రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా ఉండి కానీ ఈ గత 70 సంవత్సరాల్లో మినిస్టర్లు కానీ మంత్రులు కానీ, మన ముఖ్యమంత్రి కానీ, ఉప ముఖ్యమంత్రులు కానీ ఎవరైనా కానీ ఇలాంటి బాధ్యతలు చేయంగా మీరు చూసారా? రాష్ట్రము అతలాకుతలం ఇబ్బందుల్లో ఉంది. ఈ ప్రభుత్వం ఎన్డీఏ కూటమి ఎక్కినప్పటి నుంచి కూడా పోయిన గవర్నమెంట్ రాష్ట్రాన్ని పందులు దోచుకున్నట్టు దోచుకొని తిని, పందికొక్కుల కన్నా హీనంగా తిని రాష్ట్రాన్ని అతలాకుతలం చేసి ఈరోజు మా సొంత జిల్లా మాజీ ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి మీడియా ముందు మాట్లాడుతున్నాడంటే సిగ్గుండాలి వాళ్ళకు, వైసీపీ వాళ్ళకు ఒకరన్నా కూడా కొద్దిగా మాట్లాడడానికైనా. రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి ఇష్టం వచ్చినట్టు పంది కుక్కల కన్నా హీనంగా దోచుకొని ముఖ్యమంత్రి, మినిస్టర్లు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, మండల నాయకులు ఎవరు తోచిందోడు ఇసుక కాడ ఇసుక, గలుగు కాడ గలుగు, ఎట్ట పడితే అట్లా సర్వనాశనం చేసి సిగ్గు లజ్జ లేకుండా ఈరోజు మళ్ళీ మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నారంటే కొద్దిగా రోషం ఉండాలి వీళ్ళకు. ఈరోజు మా అధ్యక్షుల వారిని పట్టుకొని ఎక్కడికి వెళ్ళారు, ఏం చేశారంటే ఎక్కడికి వెళ్ళారు? ఈరోజు 6 కోట్ల రూపాయలు ఆంధ్రాకి 1 కోట్లు, ఆంధ్రాకి 5 కోట్లు, తెలంగాణ కోటి రూపాయలు ఇచ్చి ఆయన రాష్ట్రాన్ని ఇష్టం వచ్చినట్టు దోచుకొని సర్వనాశనం చేసి ఈరోజు మళ్ళా పిల్లి పిత్రి బొక్కడ కొట్టి వేషాలు వేసుకుంటా పనికి మాలిన రోజా వచ్చి ఈరోజు మాట్లాడుతుందంటే సిగ్గు శరం ఉండాలి కొద్దిగా మీకు మాట్లాడడానికి వచ్చి. 5 సంవత్సరాలు రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి మళ్ళా మీరు వచ్చి మీడియా ముందు మాట్లాడుతున్నారంటే మీరు మనుషుల? ఇదే విజయవాడకు, ఇదే ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరిలో ఏం చేశారు మీరు? ఇప్పుడు జరిగింది పవన్ కళ్యాణ్ ప్రశ్నిస్తున్నారు, మేము మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం. మీ ప్రతిపక్షం కావాలంటున్నారు కదా, ఏం చేశారు ఇప్పుడు? మీరు ఏం చేశారు, ఏం చెందారు? మీ అధ్యక్షుడు పోయి, మాజీ ముఖ్యమంత్రి పోయి ఎక్కడ లండన్లో కూర్చుంటాడా? సిగ్గుందా కొద్దిగైనా మాట్లాడడానికి చేయడానికి? మీకు అందరికీ ఒకటే చెప్తున్నాం, తస్మా జాగ్రత్త. జీవితంలో వైఎస్ఆర్సీపీ వచ్చే ప్రశ్నే లేదు. ఏం చేశారు మీరు? రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి మళ్ళీ మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నారు మీరు. ఇది కరెక్ట్ విధానం కాదు. మా కడప జిల్లా సైడ్ కూడా ఏ రోజు చూడనాడు వచ్చి కడపలో పులివెందులో కూర్చుంటాడు, ఏం చేయాలనో ఏం చేయించాలనో మరి అర్థం కావట్లేదు. అంతే ఎంతసేపు నా ప్రజలు దోచుకోవాలా, నా ఇంట్లో పెట్టుకోవాలా, ఇదే సిద్ధాంతంతో పనిచేసిన వైసీపీకి ఒకటే చెప్తున్నా, బద్వేలు నియోజకవర్గం జనసేన పార్టీ తరఫున ఇది పద్ధతి కాదు. మీ చేతులైతే సాయం చేయండి. వరదల్లో మునిగిపోయి ఉన్నారు చాలామంది, చాలా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. గవర్నమెంట్ శక్తి మించి పనిచేస్తుంది ప్రతి ఒక్కరికి. మా సివిల్ డిపార్ట్మెంట్ సంబంధించి అయినా సరే నాదెండ్ల మనోహర్ గారు కూడా 24 గంటలు ప్రజలకు నిత్యావసర అవసరాలు ప్రతి వస్తువు బియ్యము, చక్కెర, కందిపప్పు, ధాన్యాలు ప్రతి ఒక్కటి కూడా అందించడం జరుగుతున్నది. మీరేం చేశారు? తీయండి, దోచుకున్నారు కదా డబ్బులు ఇష్టం వచ్చినట్టు తీసి ఉపయోగపడండి. ఇప్పుడు అది చెయ్యరు. ఎంతసేపు నా కుళ్ళు జోకులు కుళ్ళు ప్రశ్నలు వేయడానికి మాత్రమే మీరు వస్తారు. తస్మా జాగ్రత్తను తెలియజేసుకుంటూ మా బద్వేలు నియోజకవర్గం నుంచి కూడా మేము ఒక చిన్న మినీ వ్యాన్ పెట్టి నిత్యావసర సరుకులు పంపించడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాము. అది కూడా ఈ రోజు రేపాని కూడా తెలియజేస్తామని చెప్పి మీడియా ముఖాన్ని తెలియజేస్తే అది కూడా పెడతామని చెప్పి జనసేన బద్వేలు నియోజకవర్గం పార్టీ తరఫున మాట్లాడుకొని ఇది చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాము. ఈ వైఎస్ఆర్సీపీకి మేము ఒకటే చెప్తున్నాం, మీరు పద్ధతి మార్చుకొని ఇది చేయాలని చెప్పి నేను తెలియజేసుకుంటూ జై హింద్, జై జన్.